పశ్చిమ నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో ఎమ్మెల్యే గళ్ళా మాధవి గురువారం నాడు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అభివృద్ధి పనుల్లో ఎక్కడైనా సరే నాణ్యతా ప్రమాణాలు లోపిస్తే కాంట్రాక్టర్లపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. క్వాలిటీ మెజర్మెంట్స్ సరిగా లేకపోతే వారి కాంట్రాక్టులను రద్దు చేయడంతో పాటు లైసెన్సును కూడా రద్దు చేస్తామన్నారు. అభివృద్ధి పనుల్లో ఎక్కడైనా సరే లోపం గమనిస్తే తమ దృష్టికి తీసుకురావాలని ప్రజలకు సూచించారు.
గతంలో వర్క్స్ తెచ్చుకొని ఇప్పుడు తీరిగ్గా వర్క్స్ చేసే వాళ్ళ దగ్గర క్వాలిటీ లోపం కనపడుతుంది. క్వాలిటీ పరంగా ఎక్కడైనా కానీ వాళ్ళు మెజర్మెంట్స్ ఆ మెజర్స్ తీసుకోకపోతే వాళ్ళకి ఆ కాంట్రాక్ట్స్ కూడా రద్దు చేయబడతాయి. ఎక్కడ క్వాలిటీ విషయంలో కార్పొరేషన్ అధికారులు కానివ్వండి, మేము కానీ ఉపేక్షించేది లేదు. ఇంకా ఏదైనా అలాంటివి ఏమైనా మనకి ఉన్నాయి అని అనిపిస్తే మా దృష్టికి తీసుకొస్తే వాళ్ళ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయడానికి మేము చాలా సిద్ధం.
అధికారుల పర్యవేక్షణ కూడా చాలా తక్కువ ఉందని చెప్పేసి అంటారు.
అధికారులు కూడా పర్యవేక్షిస్తున్నారనండి. ఇప్పుడు ఇంత కాన్స్టిట్యున్సీలో ఇన్ని వర్కుల మీద ఎక్కడో ఒక చోట మనకి అందరూ అధికారులు ఉండి చెయ్యాలి అని అంటే కాస్త ఇబ్బందే ఉంటది. అయినప్పటికీ మీరు అంటే ఇది ఒకరితో అయిపోయే పని కాదు, మీ దృష్టిలోకి వచ్చినాయి మీరు చెప్తా ఉండండి, మేము కంపల్సరీ వాటి మీద యాక్షన్ తీసుకుంటాం.